సత్యనా
కొంచెం
ఎంతసేపు పది నిమిషాలు అయిపోతుంది.
స్వస్తనోభిः స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా స్వస్తి నః.
జిల్లా వాసులందరికీ, పొలాస గ్రామ ప్రజలందరికీ మా ఉమా పౌలస్తేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత గడిచిన శివరాత్రి కంటే మునుపు రెండు పర్యాయాలు ఈ ఆలయానికి చైర్మన్గా కొనసాగడం జరిగింది. అట్టి సందర్భంలో ఈ ఆలయం యొక్క పరిస్థితి నుంచి ఆలయానికి సరిపడా చుట్టూ రథం తిరిగే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో గ్రామ పెద్దలతో, గ్రామస్తుల సహకారంతో, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల సహృద్భావంతో వాళ్ళందరితో మాట్లాడి చుట్టూ ప్రాంగణాన్ని వెడల్పు చేయడం జరిగింది. ఒక ఇంచు భూమి కూడా వదిలిపెట్టని పరిస్థితులు ఇప్పుడు అన్ని రేట్లు పెరగడం వల్ల, అటువంటి పరిస్థితిలో దేవుని కోసం గ్రామస్తులు ముందుకొచ్చి ఎంతో భక్తితో, భక్తిభావంతో మరి అడగగానే సహకరించి చుట్టూ తనకు గా స్వామివారి ఆలయానికి ప్రాంగణాన్ని వెడల్పు చేసే ప్రక్రియలో అందరూ సహకరించి గ్రామ ప్రజలు పేరు పేరున వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రభుత్వంచే నియమించబడ్డ ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. దాదాపుగా ఈరోజు ఉన్న ధర్మకర్తలందరూ కూడా గతంలో కూడా ఎంతో పనిచేసి ఇంతకుముందు మిత్రులు భగవత్ హిందూ బంధువుడైన కొండలరావు గారు చెప్పిన విధంగా పౌలస్తేశ్వర స్వామి ఆలయం చాలా చరిత్ర గల ఆలయం, కాకతీయుల కట్టడం. చరిత్రకారులు జయశెట్టి రమణయ్య గారు దీనిపైన ఎంతో అధ్యయనం చేసి వారి పుస్తకాలలో రాయడం కాకుండా ఇక్కడ కూడా వారు ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అలాంటి చరిత్ర కలిగి ఎక్కడెక్కడి నుంచో దర్శించుకోవడానికి వచ్చే ఆలయం ఇది. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే వారిలో ఎక్కడి నుంచో సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. మన ముందే మరి ఈ ప్రాంత వాస్తవంగా నాకు అనిపించట్లేదు. మరి ఆ రకంగా పేరున్న ఆలయం చాలా సంవత్సరాలు అనుకున్నంతగా అభివృద్ధి కాలే, అసలే కాలేదనగానే అనుకున్నంత కాలే. ఖచ్చితంగా కొండలరావు గారు, మా భువన సత్యనారాయణ గౌడ్ గారు, నాగరాజు గారు, రంగురాజ గారు, వినిత గార్ల, గోవర్ధనయ్య గార్ల నేతృత్వంలో ఆ భగవంతుని దయ వల్ల ఎంతోమంది భగవద్బంధువుల సహకారంతో ఇది అభివృద్ధి కావించబడ్డది. సహకరించిన గ్రామస్తులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దా దీనికి సహకరించిన, ఆర్థికంగా సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. Jagtial నియోజకవర్గం Jagtial లోని పౌలస్తేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేయించిన గౌరవ ఈవో గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న పూజారులకు, ధర్మకర్తలైన నియమించబడ్డ కొండలరావు గారికి, రంగు రాజయ్య గారికి, అనుప్రభ సత్యనారాయణ గౌడ్ గారికి, భారతపు భువన గారికి, డాక్టర్ నాగరాజు గారికి, శ్రీమతి వినిత గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పొలాస గ్రామ మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన భగవద్ బంధువులకు, అధికారులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు నమస్కారం.